నాలుగు దశాబ్దాలకు పైగా సినీ ప్రస్థానంలో కోట్లాది అభిమానులను సొంతం చేసుకున్నారు అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి. సినీ పరిశ్రమకు చేసిన సేవలకు గాను ఇటీవల పద్మవిభూషణ్ అవార్డును సొంతం చేసుకున్న ఆయన తాజాగా మరో విశిష్ట గౌరవాన్ని అందుకున్నారు. గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్నారు. నూట యాభై ఆరు చిత్రాలు, ఐదు వందల ముప్పై ఏడు పాటలు, ఇరవై నాలుగు వేల స్టెప్పులతో అలరించినందుకు ఆయనకు ఈ రికార్డు దక్కింది. ఈ మేరకు గిన్నీస్ బుక్ ప్రతినిధులు బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్ ఈ అవార్డును ప్రదానం చేశారు. ప్రముఖ దర్శకులు రాఘవేంద్రరావు, బి గోపాల్, కోదండరామిరెడ్డి, గుణశేఖర్, బాబీతో పాటు నిర్మాతలు అల్లు అరవింద్, అశ్వినీ దత్, శ్యాంప్రసాద్ రెడ్డి, సురేష్ బాబు, జెమినీ కిరణ్, మైత్రి రవిశంకర్, తమ్మారెడ్డి భరద్వాజ, కెఎస్ రామారావు తదితరులు చిరంజీవికి అభినందనలు కూడా తెలిపారు. చిరుతో తమకున్న అనుబంధాన్ని పంచుకున్నారు. పునాదిరాళ్ళు చిత్రంతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు చిరంజీవి. కెరీర్ ఆరంభంలో ఎన్నో సవాళ్లు, అవమానాలు ఎదుర్కొని స్టార్ హీరోగా ఎదిగారు. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ తనదైన నటన, డ్యాన్సులతో యువతను ఉర్రూతలూగించారు. బాక్సాఫీస్ రికార్డులు క్రియేట్ చేశారు. తొమ్మిది ఫిలింఫేర్, మూడు నంది అవార్డులతో పాటు ఎన్నో ప్రతిష్టాత్మక పురస్కారాలు అందుకున్నారు. సినీ రంగానికి ఆయన చేస్తున్న సేవలు గుర్తించిన ప్రభుత్వం రెండు వేల ఆరులో ఆయనకు పద్మభూషణ్, రెండు వేల ఇరవై నాలుగులో పద్మవిభూషణ్ అందించి గౌరవించింది. సినిమాల విషయానికొస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర కోసం వర్క్ చేస్తున్నారు. వశిష్ఠ దర్శకత్వంలో ఇది తెరకెక్కుతోంది. Chiranjeevi sir, Guinness book of world రికార్డ్స్లో స్థానం పొందినందుకు ముందుగా విషెస్ తెలియజేస్తూ, మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని మరెంతోమంది హీరోస్ బయటకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. నమస్కారం.
నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయ భేరి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయ భేరి. నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయ భేరి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయ భేరి.
ఆశయాలు గురిగా, సాహసాలు సిరిగా, సాగాలి జైత్రరథం అడిబడిగా. మలుపులన్నీ ఉన్నా గెలుపు నీదిరన్నా, సాధించు మనోరథం మనిషిగా.
నరుడివై హరుడివై నారాయణుడే నీవై, నీ వాసలే ఫలించగా వరించు విజయలక్ష్మి, నీ వాసలే ఫలించగా వరించు విజయలక్ష్మి.
నీ దారి పూలదారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయ భేరి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయ భేరి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.